కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి మరి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తుంది, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఏ ఒక్క వర్గాన్ని కూడా సరైన పద్ధతిలో వాళ్ళకి వాళ్ళ హక్కులు భంగం కలిగిస్తుంది. మరి అదే క్రమంలో రైతులు, మరి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి వెన్నుముక రైతు. మరి అలాంటి రైతుని గతంలో కూడా, గత ప్రభుత్వం అతను అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి రైతు రుణమాఫీ అని చెప్పి మోసం చేసిన వ్యక్తి, మరి మళ్ళీ మాయమాటలు చెప్పి కూటమి ప్రభుత్వం ఏ పవన్ కళ్యాణ్ ఉన్నాడో అతనేదో ప్రశ్నిస్తాడు, అతని ద్వారా మనకేదో న్యాయం జరిగిద్ది, బీజేపీ ఉంది కేంద్రంలో మనకేదో న్యాయం జరిగిద్దని ప్రజలు ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడుకి ఈ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. మరి అది రైతు బంధు 20,000 రూపాయలని చెప్పి ఇప్పుడు 6 నెలలు అవుతున్నా సరే రైతులు పంట వస్తున్నా సరే పంటకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి. మరి పండించిన పంట 14,000 15,000 రూపాయలు ఉండాల్సిన పత్తి 7,000 రూపాయలు 8,000 రూపాయలు కూడా కొనే పరిస్థితులు లేదు. మరి వడ్లు తుఫాన్ వస్తుంది, తుఫాన్ వచ్చే సందర్భంలో ఉన్న వడ్లు ఇమ్మీడియట్లీ మీరు అర్జెంటుగా రైతులు భయపడిపోయి పచ్చి వడ్లే వేసిన పరిస్థితి. పచ్చి వడ్లకి 200-300 రూపాయలు తక్కువతో వాళ్ళు కొనేసుకొని రైతుకు అన్యాయం చేసిన పరిస్థితి. మరి రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, మరి రైతులకు కావాల్సిన ఎలాంటి సౌకర్యం కూడా ఇవ్వని పరిస్థితి. మరి ఇలాంటి ప్రభుత్వానికి మరి మన జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలలు వాళ్ళకి అవకాశం ఇద్దామని ఇచ్చినారు. ఇచ్చిన సందర్భంలో వాళ్ళు 6 నెలల్లో కూడా వీళ్ళు మొద్దు నిద్రపోతుంది ప్రభుత్వం, రైతులకు అన్యాయం జరుగుతుంది, మరి ప్రజలందరికీ అన్యాయం జరుగుతుంది, అన్ని వర్గాలకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి రేపు 13వ తారీఖు నాడు విజయవాడలో ఒక కలెక్టరేట్ దగ్గర ఒక వినతి పత్రం ఇవ్వాలి. ఈ రైతులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ విరివిగా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి తద్వారా ఈ రైతులకి న్యాయం జరగాలనే ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు, మరి మన జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగడ్ల సోమదాస్ గారు ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మరి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మరి నియోజకవర్గంలో ఉన్న జడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.